Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Ram.
భగవంతుడు కొంచెం టైం తీసుకుని రావడం జరుగుతుంది ఎప్పుడు వేరే యుగంలో. ఈ కలియుగంలో అల్పాయుష్కులు మందబుద్ధులు జస్ట్ చెబితే చాలు భగవంతుడు వచ్చేస్తారనమాట. ఈ కలియుగము అంత ఈజీ ఫెసిలిటేట్ చేస్తున్నారు. హరే కృష్ణ మంత్రం చెబితే చాలు మీకు భగవంతుడి దర్శనం అయినట్టే. శబ్ద భగవంతుడి దర్శనం అంటారు దీన్ని. ఇంతకు ముందు యుగంలో మంత్ర జపం చేసిన భగవంతుడు ఎప్పటికో వచ్చేవారు అని ధ్రువ మహారాజ్ తపస్సు చేస్తే ఎప్పటికో వచ్చాడు విష్ణు. కానీ కలియుగంలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కలియుగంలో భగవంతుడు అదే అనమాట. కలియుగంలో భగవంతుడి నామమే నామావతారం. అందుకే ఈ యుగంలో కృష్ణ నామావతారం అని పేర్కోవడం జరిగింది. కేవలం కలికాలే నామరూప అన్నారు. వేరే యుగంలో నామం చేస్తే ఎప్పటికో వస్తాడు కృష్ణుడు. కలియుగంలో కలికాలే నామరూపి కాబట్టి నామం చేసిన వెంటనే కృష్ణ వస్తారు. విత్ ఇన్ సెకండ్ కాదు, ప్యారలల్లీ. హరికృష్ణ హరికృష్ణ కృష్ణ కృష్ణ హరి హరి, హరే రామ్ హరే రామ్ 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 హరి హరి. అందుకే ఈ మంత్రమే కలియుగంలో చెయ్యాలని బ్రహ్మదేవులు వారు సూచిస్తారు, శాస్త్రం సూచిస్తుంది. బట్ కలియుగంలో అంత టైం మనకి లేదు. ఉన్నదే ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, మా అయితే పది సంవత్సరాలకు పోతున్నారు, నలభై సంవత్సరాలు బతుకుతారు. ముప్పై రెండు సంవత్సరాలు ఎవరో సాఫ్ట్వేర్ ఇంజనీర్ పోయాడు నిన్నే మైక్రోసాఫ్ట్లో, ఎక్సలెంట్ శాలరీ, కానీ వర్క్ వర్క్ చేసి చేసి ప్రెషర్ పెరిగిపోయి గుండె ఆగిపోయింది అనమాట. సో కలియుగంలో అల్పాయుష్కులు మందబుద్ధులు. ప్రహ్లాద మహారాజు అయితే ఆ కాలం వాళ్ళు లక్ష సంవత్సరాలు బతికేవాళ్ళు. మనం ముప్పై సంవత్సరాలు, లక్ష సంవత్సరాలు ప్రహ్లాద మహారాజుకు వచ్చే శక్తి ముప్పై సంవత్సరాలు మనకి రావాలంటే ఇంకా భగవంతుడు టైం గ్యాప్ తీసుకోకూడదు అనమాట. అందుకే కలియుగంలో భగవంతుడు ఎంచుకున్న రూపము చెప్పండి హరే కృష్ణ. మంత్రంలోనే భగవంతుడు, మంత్రంలోనే అవతారం. ఇది కలియుగం. There is no time space gap between mantra and Bhagavan in Kaliyuga. In Dwaparayuga, Satyuga, there is time space is there. Draupadi calling Krishna in Dwaparayuga, but time space is there. మనకు కొంచెం టైం పట్టింది అనమాట కాపాడడానికి. కృష్ణ అని పిలిస్తే ఆ కాపాడడానికి కొంచెం టైం స్పేస్ ఉందన్నమాట. సమ్ సెకండ్స్, మినిట్స్, అవర్స్ అవ్వచ్చు. బట్ కలియుగంలో కృష్ణ అంటే కృష్ణే, టైం స్పేస్ లేదు, అంటే అక్కడే ఉంటాడు అనమాట కృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ, దాంట్లో కృష్ణ ఎగ్జాక్ట్లీ టైం స్పేస్ లేదనమాట. ఎందుకంటే కలియుగంలో మన ఆయుష్ తక్కువ కాబట్టి భగవంతుడు టైం స్పేస్ తీసుకోకుండా ప్యారలల్గా వచ్చేస్తున్నాడు. అందుకే ఒక్కొక్క పూస ఒక కృష్ణుడు వచ్చేసారు, రెండో పూస, మూడో పూస, భగవాన్ అవతారం జరుగుతుంది దాంట్లో. నామము చెబితే చాలు మీకు వెంటనే తక్షణమే రక్షణ లభిస్తుంది అనమాట. తక్షణమే, వెంటనే, అప్పుడే, అక్కడే ఏ ప్రాబ్లం వచ్చినా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మీరు ఒక్కసారి చేసి చూడండి, You miracles జరుగుతాయి లైఫ్లో. కాబట్టి మంత్రము కృష్ణుడు, కృష్ణుడే మంత్రము. టైం స్పేస్ అంతా జీరో. మీ భర్త గారు ఎక్కడ ఆఫీసులో ఉన్నారు, మీరు ఇంట్లో ఉన్నారు, ఏమండి అంటే మళ్ళీ సమరం అని చెప్పి మళ్ళీ కనీసం రెండు గంటలు, ట్రాఫిక్ అయితే మూడు గంటలు వేసుకోండి. అంటే రక్షించే టైం ఎంత పడుతుంది? Time space time
మూడు గంటలు.
Two to three.
బట్ కలియుగంలో హరే కృష్ణ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మీరు బాగా డల్గా ఉన్నారు, బాగా డిప్రెషన్గా ఉన్నారు, లేదా రకరకాల చెడు అలవాట్లు దాడి చేస్తున్నాయి, అసలు మీ వద్దన్న చెడు మొత్తం ఊపేస్తుంది తలకాయ. అప్పుడు ఏం చేయాలి? టైం స్పేస్ లేదు కాబట్టి భగవంతుడు, టైం స్పేస్ లేదు కాబట్టి వెంటనే భగవంతుడు వస్తారు. కాబట్టి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 Hare. Immediately will get relief from this maya. Immediately within zero second, second కూడా కాదు. That is the beauty of Hare Krishna mantra. మీకు భయం వచ్చిందా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. కోపం పెరిగిపోతుంది, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. Immediate relief will get it. Why this Hare Krishna మంత్రం టైం స్పేస్ అంతా మళ్ళీ చెప్తున్నాను, జీరో.
Zero.
Zero.
కలికాలే నామరూప కృష్ణవతార్. ఇంత బ్యూటీ ఉంది హరే కృష్ణ మంత్రంలో. ఇది జపం జనాలు భగవంతుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడు, అవతారం ఈ కలియుగంలో అవతారం ఏంటి, ఆయన ఎప్పుడు వస్తాడు, భగవంతుడు ఉన్నారా లేరా, నాలో చెడు పెరుగుతుంది, భగవంతుడు ఉన్నారా లేరా అని సంశయత్వంగా సందేహంతో ఉన్న వ్యక్తులందరికీ ఈ హరే కృష్ణ మంత్రాన్ని ఇవ్వండి. You will get relief అనమాట. అంతే, అక్కడ అక్కడ ఉంటాడు భగవంతుడు అనమాట. అందుకే ఎత్ర గాయంతి మద్భక్త తత్ర తిష్టమి నారద, అక్కడే కూర్చుని ఉంటాడంటే అర్థం ఏంటి అనుకున్నారు? అంత బ్యూటీ ఉందన్నమాట. సంకీర్తన చేయండి మీ ఊర్లో, కంప్లైంట్లు ఇవ్వకండి అనమాట.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna.